హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే పెసర గారెలు హెల్త్కి చాలా మంచిది. ఎలా చేయాలో చూద్దాం. ఒక 5-6 గంటలు నానబెట్టుకున్న పెసరపప్పు నీళ్ళన్నీ వడగొట్టి గ్రైండర్లో వేసుకోవాలి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, కానీ మెత్తగా కాకుండా బరకగా ఉండేటట్టు చూసుకోవాలి. వాటర్ అయితే పోయకూడదు, వాటర్ లేకుండానే గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పలుకులుగానే ఉండాలి, మరీ మెత్తగా ఉన్నా కానీ గారెలు అయితే మెత్తగా వస్తాయి, క్రిస్పీగా రావు. ఇప్పుడు కొంచెం పలుకు ఉన్నప్పుడే అంత తీసుకున్నాం. ఇప్పుడు కొంచెం ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పిండిలో వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం కరివేపాకు మిక్స్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, కారం, మొత్తం పిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మనము ఒక కవర్ తీసుకొని దానిపై గారెల్లాగా చేసుకొని ఒక్కొక్కటి ఈ విధంగా వేసుకోవాలి. చాలా సింపుల్ అండి, అసలుకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే లోపలనేమో కలర్ వచ్చేస్తాయి, బయట కలర్ వచ్చేస్తాయి, లోపలనేమో మెత్తగా ఉంటాయి. అందుకే సిమ్లో పెడితే క్రిస్పీగా ఉంటాయి. ఇవైతే మొత్తము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఉంచుకొని తీసుకోవాలి. అస్సలు ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇవన్నీ ఆయిల్ లేకుండా మళ్ళీ ఇంకో జల్లి బుట్టలలో వేసుకోవాలి. ఎప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అదంతా పీల్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ అదే విధంగా మిగతా పిండితో కానీ అలాగే వేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్ట్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి కాంబినేషన్లో అయితే నేనైతే మటన్ కర్రీ చేసిన, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది.
ఓకే అండి, thank you for watching.